ఏదైనా యాక్ట్ అమెండ్ చేయాలి అంటే పర్మనెంట్గా ఇక శాశ్వతంగా ఎడ్యుకేషన్ అనేది ఇన్ఎలిజిబుల్ చేయబోతా ఉన్నాం. అంటే ఒక ర్యాగింగ్లో ఇన్వాల్వ్ అయిన స్టూడెంట్ ఎవరైనా ఉంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్ నుంచి తీసి తీసుకొని ఇంకో చోట చదువుకునే అవకాశం కూడా లేదు. జీవితంలో శాశ్వతంగా ఏదైతే ఇన్స్టిట్యూట్స్ ఉంటాయో ఇది high time institutes, private institutes management ఉన్నారు, రికార్డ్ చేస్తూ ఉన్నారు ఉన్నా అని చెప్పి చెప్పింది. అంతేకాదు అన్నిటికంటే
చేసింది సార్. దాంట్లో డీల్ చేసి ఆ.
రిషితేశ్వరి మరణం తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ఇన్సిడెంట్ చాలా సీరియస్గా పరిగణనలో తీసుకొని మన రాష్ట్రంలో భవిష్యత్తులో ఇటువంటి సంఘటన ఎక్కడ కూడా జరగకూడదు, దానికి అవసరమైన చట్టానికి ఏమైనా సవరణలు చేయాలి, మార్పులు చేయాలన్నా చేద్దాం. A P prohibition of ragging in education institution of Andhra Pradesh act twenty six of nineteen nineteen పేరుతోటి ఆ యాక్ట్లో కూడా చాలా స్పష్టంగా అనేక అంశాలు దాంట్లో చెప్పారు. అయితే ఆచరణలో చాలా వరకు అవి అమలు చేయకపోవడం కారణం కావచ్చు, వే కారణాలు ఏమైనా సరే ఈ రిషితేశ్వర్ లాంటి సంఘటనలు అక్కడక్కడ కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఈ ర్యాగింగ్ గురించి మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నామో, మళ్ళీ ముఖ్యంగా మేనేజ్మెంట్, ప్రిన్సిపల్స్ అలాగే కరస్పాండెంట్స్ వాళ్ళతో ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఈ ర్యాగింగ్ సంబంధించి ఎక్కడన్నా ఏదైనా సంఘటన జరిగితే దానికి సంబంధించి ఎటువంటి వ్యక్తులున్నా, ఏ స్థాయిలో వ్యక్తులున్నా సరే ఎవరిని కూడా ఇందులో స్పేర్ చేయడం జరగదు. ఎందుకు చెప్తున్నామంటే ఈ నాగార్జున యూనివర్సిటీ ఇన్సిడెంట్ అయిన తర్వాత నాకు అందులో ఇన్వాల్వ్ అయిన ఒక స్టూడెంట్ పేరెంట్ ఫోన్ చేశారు. సార్ ఇట్లా నిన్న మనం ఈ స్టేట్మెంట్ చేసాం సార్, మా వాడు తెలుసు తెలియక తప్పు చేసేట్టున్నాడు సార్, వాడి భవిష్యత్తు పాడైపోయింది సార్, కొంచెం లీనియంట్గా వ్యవహరించండి సార్ అని చెప్పి ఫోన్ చేస్తే నేను వెంటనే చెప్పాను, నువ్వు మీ సన్ భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నావు, అవతల ఒక అమ్మాయి జీవితం అయిపోయింది.